సామెతల గ్రంథము 1 అధ్యాయము 2-3 వచనాలు. జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును, వివేక సల్లాపమును గ్రహించుటకును, నీతి న్యాయ యథార్థతను అనుసరించుటయందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశములు అందుటకును, వీటి చేత సామెతలను, భావసూచక విషయములను, జ్ఞానుల మాటలను, వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించెదరు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించెదరు. జ్ఞానము లేని వానికి బుద్ధి కలిగించుటకును, యవనులకు తెలివియు వివేచన పుట్టించుటకును తగిన సామెతలు. జ్ఞానము గలవాడు విని పాండిత్యమును వృద్ధి చేసుకొనును, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకము. మాతో కూడా రమ్ము, మనము ప్రాణం తీయుటకై పొంచి ఉందము. నిర్దోషి ఒకని పట్టుకొనుటకు దాగి ఉందము. మాతో కూడా రమ్ము, మనము ప్రాణం తీయుటకై పొంచి ఉందము. నిర్దోషి అయిన నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధన త్రోసివేయకుము. అవి నీ తలకు సొగసైన మాలికయు కంఠమునకు హారములునై ఉండును. పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును. మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకుందము. నీవు మాతో పాలివాడై ఉండుము. మనకందరికీ సంచి ఒకటే ఉండును అని వారు నీతో చెప్పుదురు. పాతాళము మనుషులను మృంగివేయనట్లు వారిని జీవంతోనే మృంగివేయుదము. సమాధిలోనికి దిగువారు మృంగబడినట్లు వారు పూర్ణబలంతో నుండగా మనం వారిని మృంగివేయుదము. రమ్ము అని వారు చెప్పునప్పుడు ఒప్పకము. నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకము, వారి త్రోవలందు నడవకుండా నీ పాదమును వెనుకకు తీసుకొనుము. కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును, నరహత్య చేయుటకై వారు త్వరపడు.